జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Naveen Yadav గెలుపు ఖరారైపోయింది. దీంతో Naveen Yadav కార్యాలయం వద్ద అయితే భారీగా సంబరాలు చేసుకుంటారు. ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ మహిళా నేత జ్యోతిరెడ్డి గారు ఉన్నారు. సో ఆమె ఎలా ఫీల్ అవుతున్నారు, విజయాన్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఎలక్షన్ ఎలా కష్టపడ్డారు ఆమె తెలుసుకుందాం. నమస్తే మేడం. సో Naveen Yadav గారి గెలుపు ఖాయమైపోయింది, ఎట్లా ఫీల్ అవుతున్నారు? ఇన్ని రోజులు కష్టపడ్డారు గెలుపు కోసం.
మేము ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి కష్టపడ్డామండి. చాలా హ్యాపీగా ఉంది. పొద్దున్న అసలు రాత్రి నిద్ర పట్టలేదు. పొద్దున్న ఎప్పుడు వచ్చేయాలి ఎప్పుడు వచ్చేయాలి అన్నట్టుంది. మా కార్యకర్తల్ని చూసారు కదా ఎంత పెద్ద ఎత్తున వచ్చారో, ఫుల్ ఇంకా చూసారు కదా అరుపులు అవి, చాలా ఉత్సాహంగా ఆనందంగా ఆనందంగా ఉంది. నవీన్ చాలా మంచి పిల్లోడు.
ఓకే,
నవీన్ గెలవడము, కాంగ్రెస్ పార్టీ కరెక్ట్ క్యాండిడేట్ను గుర్తించి ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి.
సో మనం చూసాం అటు బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే Naveen Yadav కావచ్చు, Naveen Yadav తండ్రి చిన్న Srisailam Yadav కావచ్చు, వారిని ఉద్దేశించి రౌడీలు రౌడీ అంటూ కేటీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు పదే పదే అంటున్నారు. దీన్ని ఎలా తీసుకెళ్లారు ప్రజలు?
నేను మొన్న మీడియా వాళ్ళు అడిగితే కూడా ఇదే చెప్పాను, ఫోర్టీన్త్న ప్రజలే నిర్ణయిస్తారు, ఇంకా రౌడీ లేదు గివిడీ లేదు, అంతే కదా.
అంటే ఇప్పుడు రౌడీలు వాళ్ళు అంటారా?
ఆమె మొన్న నా ముందే వచ్చి రౌడీయిజం చేసింది, మీరు చూసుకోండి, క్లిప్స్ క్లిప్పింగ్స్ కూడా చూపిస్తాను, ఎవరు రౌడీయిజం చేస్తున్నారు, మేము కూడా పెద్ద రౌడీలమే అని మాట్లాడింది.
మాగంటి సునీత.
ఆ మాగంటి సునీత, నేనే ఆమెని బూతుల దగ్గర ఉన్న ఆమెని తరిమేశాను. మేడం మీరు ఇలా డిస్టర్బ్ చేయకూడదు, మీరు వెళ్ళి ఏమన్నా ఉంటే పక్కన మాట్లాడుకోండి, బూతుల దగ్గర ఓటు వేసే వాళ్ళని అందరినీ డిస్టర్బ్ చేసింది. అందుకే జనాలు బాగా బుద్ధి చెప్పారు.
సో ఇప్పుడు మీరు చాలా కష్టపడ్డారు కదా, ఎట్లా గ్రౌండ్ లోకి ఎట్లా వెళ్ళారు? మనం ముందుగా చూసుకున్నట్లయితే ఎలక్షన్ ముందు వరకు కూడా చాలా మంది సోషల్ మీడియాలో కావచ్చు, యూట్యూబ్ ఛానల్లో కావచ్చు, అలాగే ట్విట్టర్లో కావచ్చు బీఆర్ఎస్ కి అనుకూలంగా ఉందని చెప్పేసి చాలా ప్రచారం జరిగింది. మీరు ప్రజల్లోకి ఎలా వెళ్ళారు?
మేము గ్రౌండ్ లెవెల్ లోంచి వర్క్ చేసామండి.
Okay
Naveen ఎప్పుడు కూడా ప్రజల్లో ఇప్పుడు టికెట్ ఇచ్చారని కాదు, గత పదేళ్ల నుంచి నవీన్ గ్రౌండ్ వర్క్ లీడరే, గల్లీ లీడరు.
okay okay okay
గల్లీ లీడర్ నుంచి ఈ స్థాయికి ఎదగడానికి తన గ్రౌండ్ లో ఉండటమే.
okay
మేము వెళితే జనాలు వస్తే ఆ నవీన్కు ఓటే అంటే, నవీన్ మా తమ్ముడమ్మా, నవీన్ నా బిడ్డమ్మ, నవీన్ నా మనవడమ్మ, మీరేం చెప్పవసరం, మీరు వెళ్ళండి మేము వేస్తామని చెప్పి చెప్పారు.
okay okay thank you.
Okay.
చూసారు కదా, Naveen Yadav గెలుపు చాలా ఆనందాన్ని ఇచ్చిందని చెప్పేసి కూడా జ్యోతిరెడ్డి గారు చెప్తున్నారు. ఉదయం నుంచి కూడా చాలా ఉత్కంఠగా ఉన్నానని, చివరిగా నవీన్ గెలుపు చాలా ఆనందాన్ని ఇచ్చిందని అయితే జ్యోతిరెడ్డి గారు చెప్తున్నారు. ఎవరైతే మాగంటి సునీత ఉన్నారో పోలింగ్ రోజు అయితే చాలా అడవిడి చేశారని, ఇంటి ముందుకు వచ్చి ఆ రౌడీజం చేశారని చెప్పేసి కూడా జ్యోతిరెడ్డి గారు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, తెలుగు, హైదరాబాద్.